Hi friends, hello, welcome back to my channel. పెళ్ళి అనేది ఒక తలుపు ఉన్న గది లాంటిది. పెళ్ళి కాని వారందరూ ఎప్పుడెప్పుడు అందులోకి వెళ్దామా అని చూస్తూ ఉంటారు. ఇంకా పెళ్ళైన వాళ్ళు ఎప్పుడెప్పుడు బయటపడతామా అని చూస్తుంటారు. భాను నాకు జీవిత భాగస్వామిగా వద్దు, తనే నా జీవితం కావాలి. పెళ్ళి ఎంతో అపురూపంగా ఉండే ప్రేయసిని కూడా ఒక సాధారణ ఆడదాన్ని చేసేస్తుంది. ప్రేమలో విరహం ఉంది, వేదన ఉంది, నిరీక్షణ ఉంది. కానీ పెళ్ళిలో ఇవేమీ ఉండవు. ప్రేమలో చిరాకులు పరాకులు మాత్రమే ఉంటాయి, కానీ విడాకులు ఉండవు. సూర్యుడి చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు, చంద్రుడి చుట్టూ మహాకవులు. నాలాగా ఖాళీగా ఉన్నవాళ్ళు తిరుగుతుంటారు, అది సైన్స్. అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరిగితే అది రొమాన్స్. అలా కాకుండా అబ్బాయిల చుట్టూ అమ్మాయిలు తిరిగితే అది నాన్ సెన్స్. అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనసు గెలుచుకోవడం ఎంత కష్టమో దానికోసం మనం ప్రేమను బయటకు వ్యక్తపరచడం అంతే కష్టం. మనసులో భావాన్ని చెప్పడానికి ఆ సమయంలో మనకు మాటలు రావు. My life line, all the best. మీ ఎక్స్పీరియన్స్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.